ఒక పల్లెటూరిలో రఘు మాస్టారు అనే వృద్ధుడు ఉండేవాడు. వయసు దాటిపోయింది. చదువు చెప్పే రోజులు, బడిలో గౌరవం అన్నీ మాయమైపోయాయి. ఇప్పుడు చిన్న కిరాణా షాపు వేసుకొని జీవిస్తున్నాడు. ఒకరోజు పక్కింటి కుర్రాడు, పేరు సందీప్, కాలేజీలో చదువుతున్నాడు. అహంకారంగా తల ఎత్తి మాటలు చెప్పేవాడు. మాస్టారు, మీరు చదివారనుకుంటా, కానీ ఇప్పుడు మీ దగ్గర ఏముంది? నేనేం చదవలేకపోతే పెద్ద బిజినెస్ చేస్తా అని అంటాడు. మాస్టర్ నవ్వుతూ ఎదురు ప్రశ్నించాడు. అబ్బాయి, రేపు నేను నీ ఇంటికి వస్తాను, ఒకటి చూపిస్తాను, నీకు సమాధానం అర్థమవుతుంది అని చెప్తాడు. రెండో రోజు మాస్టారు ఒక చిన్న దోస మట్టిని, దాని మీద బియ్యం పిండి కలిపిన మట్టిని తీసుకొని వచ్చాడు. చూపించి అన్నాడు, ఇదిగో చూడు, ఇది సాధారణ మట్టి. దానివల్ల నీకు ఏమీ లాభం లేదు. కానీ ఇది బియ్యపు మట్టి. అది మొక్కల్ని పెంచుతుంది, జీవనానికి అవసరమైన బియ్యం ఇస్తుంది. అలానే చదువు అలానే ఉంటుంది. కళ్ళకు కనిపించదు, కానీ జీవితం మలిచే శక్తి దానిలో ఉంటుంది. నువ్వు ఇప్పుడు చదువు విలువ తెలియక నవ్వుతున్నావు, కానీ ఓ రోజు జీవితం నీకు నెమ్మదిగా నేర్పిస్తుంది అని అంటాడు. సందీప్ మౌనంగా తలదించుకుంటాడు. మోరల్: చదువు కళ్ళకు కనిపించకపోయినా అది మన జీవితాన్ని పుట్టించే బియ్యపు మట్టిలా ఉంటుంది. తక్షణం ఫలితం లేకపోయినా దీర్ఘకాలంలో మనల్ని నిలబెట్టేది చదువే. ఒక పల్లెటూరిలో సీతారాం అనే తాతయ్య ఉండేవాడు. తను జీవితాంతం చెట్లను నాటే పని చేశాడు. ప్రతిరోజు ఉదయం లేచి ఊరి చుట్టుపక్కల చెట్లు నాటేవాడు. ఊరి కుర్రాళ్ళు, చిన్నపిల్లలు నవ్వుతూ ఆయన్ని ఆట పట్టించేవారు. తాతయ్య, నువ్వు నాటిన చెట్ల ఫలాలు తినేంతకాలం బతుకుతావా అనేసి. నేను బతుకుతానో తెలియదు బాబు, కానీ నేను నాటే చెట్లు నీడ నా తరువాత తరానికి అవసరం. నీకు నీడ ఇస్తే చాలు. ఎవరు ఇచ్చారో తెలియకపోయినా ఏళ్ల తరబడి తాతయ్య నాటిన చెట్లు పెద్దవయ్యాయి. కొన్ని ఫలాలు ఇచ్చాయి, కొన్ని నీడ ఇచ్చాయి, కొన్ని పక్షులకు వాసమయ్యాయి. ఒకరోజు ఊరిలో జలదుర్గ రావడంతో విద్యుత్ పోయింది. ఎండ తీవ్రంగా ఉంది. అప్పుడు పాఠశాల పిల్లల్ని బయట కూర్చోబెట్టారు. తాతయ్య నాటిన పెద్ద చెట్టు కింద పెద్ద కుర్చీలో అన్నీ కూర్చున్నారు. అప్పుడే అందరికీ గుర్తొచ్చింది. ఈ చెట్టు ఎవరిదంటే అని అనగానే ఒక చిన్న పిల్లాడు అరుస్తాడు, ఇది సీతారాం తాత నాటిన చెట్టు అనేసి. ఆ మాటతో ఊరి అంతా మౌనమైపోయింది. తాత అప్పటికే మరణించిపోయాడు. మోరల్: ప్రేమగా మనం చేసే పనులు మనం లేకున్నా ఇతరుల జీవితాల్లో వెలుగునిస్తాయి. తనకు కాదు, ఇతరులకు ఉపయోగపడాలన్న ఆశయమే నిజమైన సేవ. ఒక ఊరిలో చిన్న తోటలో అన్విత అనే పాప ఉంటుంది. రోజూ పాఠశాలకు వెళ్ళొచ్చిన తర్వాత ఆమె తండ్రి రాములు చెరువు దగ్గర పనికి వెళ్ళేవాడు. తల్లి లక్ష్మి ఇంటి పని, కోడి పందిరి చూసేది. ఒకరోజు అన్విత పాఠశాల నుంచి వచ్చి చూస్తే అమ్మ రొట్టెలు చేసిన తర్వాత తండ్రి చేతిలో తినే ప్లేట్ లేదు. అమ్మ, నాన్న తినలేదా అని అడుగుతుంది. నాన్నకు పని చాలా ఉందమ్మా, అలసిపోయాడు, తిన్నాడు చాలు అని చెప్తుంది. ఒక్కో రోజు తల్లిదండ్రులు తినకుండా ఆమెకు పెట్టి తినిపించేవారు. కానీ అమ్మ మాత్రం ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. గురువు కథలో చెప్పారు, తల్లిదండ్రుల ప్రేమ వాగ్దానంగా ఉంటుంది. వారు తినకుండా కూడా పిల్లలకు పెడతారు. వారు అలసిపోతారు, కానీ పిల్లల కోసం ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. అప్పుడు అన్వితకు అర్థమైంది, అమ్మ చెప్పిన తిన్నాడు చాలు అనే మాట వెనుక బాధ, ప్రేమ ఉన్నాయని. ఒకరోజు అమ్మకు తినిపించి అన్విత గారంగా చెప్తుంది, ఇన్నాళ్ళు మీరు నాకు పెట్టారు, ఇప్పుడు నేను మీకు పెడతాను అని అంటుంది. అమ్మ కన్నీళ్లు పెట్టుకుంటుంది. తండ్రి అంటాడు, ఇలాంటి మాటే మా జీవితానికి ఫలితం అని. మోరల్: తల్లిదండ్రుల ప్రేమ ఆవేదనలో తడిసిన గులాబీలా ఉంటాయి. నిశ్శబ్దంగా కానీ శాశ్వతంగా. ఈ స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.